ఇక్కడ చూడొచ్చు మనం, రాహుల్ ఎజెండా అమలే నా బాధ్యత అంటుండు. మళ్ళా తీన్మార్ మల్లన్న ఏమంటుండు? రాహుల్ గాంధీ మా నాయకుడు, రాహుల్ గాంధీ ఆశయాలను మేము సాధిస్తాం, రాహుల్ గాంధీ ఏదైతే కలలు కంటుండో బీసీల గణన, కుల గణన, బీసీ గణన మొత్తం చేయాలని, అగో ఆయన మా రాహుల్ గాంధీ నాయకుడు అని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడిని ఆయన మోస్తలేడు, రాహుల్ గాంధీ మా నాయకుడు అంటుండు. సేమ్ రేవంత్ రెడ్డి కూడా రాహుల్ ఎజెండా అమలే నా బాధ్యత. వీళ్ళిద్దరికి సేమ్ పోలికలు ఉన్నాయి, రేవంత్ రెడ్డికి తీన్మార్ మల్లన్నకు. ఆయన రాహుల్ గాంధీని మోస్తుండు, ఈయన రాహుల్ గాంధీని మోస్తుండు. ఈయన ముఖ్యమంత్రి, ఈయన మోయడంలో తప్పే లేదు. ఆయన ఎందుకు రాహుల్ గాంధీని మోస్తుండు? వీళ్ళ మీద అవసరం లేదా? అవన్నీ పక్కకు పెడితే రాహుల్ గాంధీ తీన్మార్ మల్లన్నను ఆడిస్తుండు అనేటువంటిది పొలిటికల్ సర్కిల్లో చర్చ నడుస్తుంది. ఎందుకు మరి రాహుల్ గాంధీ తీన్మార్ మల్లన్నను, రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్నను ఆడిస్తుండు అంటే వచ్చేదంతా కూడా బీసీ ఓట్ల పోలరైజేషన్, బీసీలలో ఐక్యత పెరుగుతుంది. అది గమనించినటువంటి రేవంత్ రెడ్డి దానికి తీన్మార్ మల్లన్న నాయకుడిగా ఉండని చెప్పేసి సపోర్ట్ చేస్తుండు. అదొక కారణం. రెండోది, 2 సంవత్సరాల నర తర్వాత ముఖ్యమంత్రిని మార్చే ఆలోచనలో అధిష్టానం ఉంటే అది కోమటిరెడ్డి కావచ్చు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, వాళ్ళకి ఎందుకు పోనీయాలి అని చెప్పేసి ఈ తీన్మార్ మల్లన్నను ఒక పావుగా వాడుకొని రేవంత్ రెడ్డి ఆ కోమటిరెడ్డి మీద, ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఆ విష ప్రచారం, జానారెడ్డి మీద విష ప్రచారం చేపిస్తున్నట్టు తెలుస్తుంది. రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లో పిలుస్తుండు ఎవరిని? జానారెడ్డిని. తీన్మార్ మల్లన్న కౌంటర్ చేస్తున్నాడు. మరి ఖండించలేకపోతున్నారు కదా. అంటే తీన్మార్ మల్లన్న మామూలు వ్యక్తి, వీళ్ళందరినీ తిడుతున్నా కూడా ఊరుకుంటున్నారంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఆట ఆడిస్తున్నటువంటిది చర్చ నడుస్తుంది. ఈయనకు రాహుల్ గాంధీ నాయకుడు, ఆయనకు రాహుల్ గాంధీ నాయకుడు, ఆయన మా నాయకుడు రాహుల్ గాంధీ అంటుండు, ఈయన మాకు రాహుల్ గాంధీ నాయకుడు అంటుండు. కాంగ్రెస్లో అంత ప్రజాస్వామ్యం ఉంటుంది కాబట్టి ఈయనకు ఆయనకు పోలిక ఉంది, రేవంత్ రెడ్డికి తీన్మార్ మల్లన్నకు. రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్నను ఆడిస్తున్నారు అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది.